తిరుపతిలోని రెండవ ఆంధ్ర రిమౌంట్ మరియు వెటనరీ ఆర్ఎన్వి ఎన్సీసీ యూనిట్కు ప్రాతినిధ్యం వహిస్తున్న క్యాడెట్ ఆనంద్ బెంగళూరులో జరిగిన ప్రతిష్టాత్మక ప్రీమియర్ ఈక్వెస్ట్రియన్ లీగ్ 2025లో డ్రెస్సేజ్ పోటీలలో రజత పతకాన్ని గెలుచుకోవడం ద్వారా అద్భుతమైన ఘనతను సాధించారు. ఈవెంట్లో దేశవ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి రైడర్లు వివిధ ఈక్వెస్ట్రియన్ విభాగంలో అసాధారణ ప్రతిభ, నైపుణ్యం మరియు క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. రైడర్ మరియు గుర్రం మధ్య ఖచ్చితత్వం, క్రమశిక్షణ మరియు సామరస్యాన్ని కోరుకునే డ్రెస్సేజ్లో క్యాడెట్ ఆనంద్ యొక్క అత్యుత్తమ ప్రదర్శన అతనికి జాతీయ గుర్తింపును తెచ్చిపెట్టింది. అలాగే రెండవ ఆంధ్రప్రదేశ్ ఆర్ఎన్వి ఎన్సీసీ యూనిట్ మరియు ఎన్సీసీ గ్రూప్ తిరుపతికి పురస్కారాలను తెచ్చిపెట్టింది. ఆనంద్ విజయం నేషనల్ క్యాడెట్ కార్ప్స్ పెంపొందించిన శిక్షణ, అంకితభావం మరియు నిబద్ధత యొక్క ఉన్నత ప్రమాణాలను ప్రతిబింబిస్తుంది. ఈ విజయం ఈక్వెస్ట్రియన్ క్రీడల్లో రాణించాలనుకునే యువ క్యాడెట్లకు ప్రేరణగా పనిచేస్తుంది. అలాగే భవిష్యత్ నాయకులు మరియు క్రీడా సాధకులను తీర్చిదిద్దడంలో ఎన్సీసీ యొక్క నిరంతర శ్రేష్టతను సూచిస్తుంది.